దేశ రాజకీయ చరిత్రలో ప్రత్యేక గుర్తింపు ఉన్న గాంధీ కుటుంబంలో తాజాగా జరిగిన శుభకార్యం ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. గాంధీ కుటుంబానికి చెందిన యువకుడి పెళ్లి వార్త బయటకు రావడంతో రాజకీయ వర్గాలు మాత్రమే కాదు, సాధారణ ప్రజలు కూడా ఆసక్తిగా ఈ విషయాన్ని గమనిస్తున్నారు. సాధారణంగా గాంధీ కుటుంబంలో జరిగే ప్రతి సంఘటన రాజకీయ కోణంలోనూ సామాజిక కోణంలోనూ ప్రాధాన్యం సంతరించుకుంటుంది. ఈ పెళ్లి కూడా అలాంటి ఒక ముఖ్యమైన ఘట్టంగా మారింది. సమాచారం ప్రకారం కుటుంబ సభ్యులు, సన్నిహితులు మాత్రమే పాల్గొనే విధంగా ఈ వివాహాన్ని సాదాసీదాగా నిర్వహించాలనే నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. ఆడంబరాలకు దూరంగా సంప్రదాయాలకు ప్రాధాన్యమిస్తూ ఈ శుభకార్యాన్ని జరిపిన విధానం గాంధీ కుటుంబ విలువలను మరోసారి గుర్తుచేస్తోందని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. రాజకీయంగా ఎంతటి స్థాయిలో ఉన్నా వ్యక్తిగత జీవితంలో సరళతనే నమ్మే సంప్రదాయం ఈ పెళ్లిలో స్పష్టంగా కనిపించిందని చెబుతున్నారు. ఈ పెళ్లివార్త వెలువడిన వెంటనే రాజకీయ నేతలు, ప్రముఖులు, అభిమానులు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షల వెల్లువ కొనసాగుతోంది. కొందరు ఈ పెళ్లిని కేవలం కుటుంబ శుభకార్యంగా చూస్తుంటే, మరికొందరు మాత్రం దీన్ని రాజకీయ భవిష్యత్తుతో ముడిపెట్టి విశ్లేషిస్తున్నారు. ఈ పెళ్లి తర్వాత గాంధీ కుటుంబంలో యువత పాత్ర మరింత పెరుగుతుందా అనే ప్రశ్నలు కూడా వినిపిస్తున్నాయి. రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం ప్రకారం గాంధీ కుటుంబంలో జరిగే ప్రతి సంఘటన ప్రజల దృష్టిలో ఉంటుంది. అయితే ఈ పెళ్లి విషయంలో కుటుంబం వ్యక్తిగత గోప్యతకు ప్రాధాన్యమిచ్చినట్టు స్పష్టంగా తెలుస్తోంది. మీడియా హడావుడికి దూరంగా కుటుంబ ఆనందాన్ని పరిమిత వర్గంలోనే పంచుకోవాలన్న ప్రయత్నం ప్రశంసనీయమని పలువురు అంటున్నారు. ఇదే సమయంలో ఈ పెళ్లి సందర్భంగా గాంధీ కుటుంబం చూపిన సంయమనం, సరళతపై చర్చ కూడా మొదలైంది. రాజకీయ కుటుంబాల పెళ్లిళ్లు అంటే భారీ ఏర్పాట్లు, భారీ భద్రత, భారీ ఖర్చులు అన్న అభిప్రాయం సాధారణంగా ఉంటుంది. కానీ ఈ పెళ్లి మాత్రం ఆ అభిప్రాయాలకు భిన్నంగా ఉందని చాలామంది వ్యాఖ్యానిస్తున్నారు. ఇది యువతకు ఒక సందేశంగా కూడా మారుతుందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. సామాజికంగా చూస్తే ఈ పెళ్లి ఒక సానుకూల వాతావరణాన్ని తీసుకొచ్చింది. రాజకీయాల్లో ఎప్పుడూ ఉద్రిక్తతలు, ఆరోపణలు, విమర్శలే కనిపించే సమయంలో ఇలాంటి శుభవార్తలు ప్రజలకు కొంత ఉపశమనాన్ని ఇస్తున్నాయి. రాజకీయాలకతీతంగా ప్రతి కుటుంబంలో ఆనందాలు, బాధలు ఉంటాయన్న సత్యాన్ని ఈ సంఘటన గుర్తుచేస్తోంది. మొత్తానికి గాంధీ కుటుంబంలో జరిగిన ఈ పెళ్లి కేవలం ఒక వ్యక్తిగత శుభకార్యంగా మాత్రమే కాకుండా దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఇది రాజకీయంగా ఎలాంటి ప్రభావం చూపుతుందో కాలమే నిర్ణయించాలి. కానీ ఇప్పటికి మాత్రం ఈ శుభవార్త గాంధీ కుటుంబానికి, వారి అభిమానులకు ఒక ఆనందకరమైన ఘట్టంగా నిలిచింది. ఈ వివాహ వేడుకకు సంబంధించిన మరిన్ని వివరాలు లేదా పెళ్లి తర్వాత గాంధీ కుటుంబం తీసుకోబోయే రాజకీయ నిర్ణయాల గురించి మీకు సమాచారం కావాలా?